Okay friends, అలాగే ఈ 27 బ్యాచ్లో మన చందు గారు వచ్చున్నారు. మరి ఇప్పుడు వచ్చి 20 డేస్ అవుతుంది. ఎలా ఉంది ట్రైనింగ్ అనేది ఆయన మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Hi brother, మీ పేరు?
Hi sir, రామచందర్.
రామచంద్ర. చందునా?
అవును సార్, చందు.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మణుగూరు నుంచి వచ్చాము.
మణుగూరు నుంచి.
మణుగూరు నుంచి.
మరి ఎలా తెలిసిందండి ఇన్స్టిట్యూట్ గురించి?
ఇక్కడ
అంటే ఇక్కడికి రావాలని ఎవరైనా చెప్పారా, లేకపోతే మీకు మీరు తెలుసుకున్నారా అని?
యూట్యూబ్లో వీడియో చూశాను సార్ నేను.
ఓకే
ప్లస్ రాజేష్ అనే కుర్రోడు ఉన్నాడు అక్కడ, తను చెప్పాడు ఇట్లా అతని దగ్గర నేర్చుకుందామని నేను వెళ్ళాను.
ఓకే ఓకే
అయితే నాకు అంత టైం లేదు, ఇట్లా సార్ ఉన్నారు అక్కడైతే నీకు పర్ఫెక్ట్గా ఉంటుంది, టైం వేస్ట్ కాకోకుండా అని చెప్పి చెప్పారు.
ఓకే
నేను ఒక 6 మంత్స్ నుంచి వద్దామనుకున్నా, కొంచెం అమౌంట్ అడ్జస్ట్ కాక రాలేకపోయినా, తర్వాత వచ్చాను.
ఓకే. తర్వాత వచ్చారు. మీకు ఎలా అనిపించింది అండి? ఆయన చెప్పినట్టు కరెక్ట్ అనిపించిందా, లేదంటే అబద్ధం ఏమైనా చెప్పినట్టు అనిపించిందా?
లేదు సార్, పర్ఫెక్ట్గా ఉంది సార్, ఆయన చెప్పినట్టే.
పర్ఫెక్ట్గానే ఉంది.
మీరు ఎక్కడికి పోయినా కూడా లాస్ అయిపోతారు, పర్ఫెక్ట్గా అక్కడ ఉంటుంది, థియరీ అయినా ప్రాక్టికల్ అయినా బాగుంటుంది, మీకు పిన్ టు పిన్ నోట్స్ ఇస్తారు, ప్లస్ క్రమశిక్షణ కూడా బాగుంటుంది అని చెప్పి చెప్పారు సార్.
క్రమశిక్షణ అంటే
అంటే బయట అంటే మామూలుగా బయట అటు ఇటు తిరగటం అట్లాంటివి ఉండకోకుండా సార్ ఈ మంత్ నుంచి సొంతగా హాస్టల్ కూడా పెడుతున్నారు, బయట వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పాడు.
అయితే ఓవరాల్గా మీకు అతను చెప్పినట్టే ఉంది.
అతను చెప్పినట్టే ఉంది.
థియరీ నచ్చిందా మీకు?
థియరీ బాగా నచ్చింది సార్. అసలు
మరి స్టార్టింగ్ కన్ఫ్యూజ్ అవ్వలేదా? తలనొప్పి ఏం రాలేదా?
స్టార్టింగ్ వన్ డే కొంచెం ఇబ్బంది అనిపించింది, తర్వాత ఓకే అర్థమైంది.
ఓకే ఓకే. బేసిక్ ఎలక్ట్రానిక్స్ చెప్తాం కాబట్టి అది మీకు ఇంతవరకు తెలియదు కాబట్టి కొత్తగా అనిపించి ఉంటుంది కదా.
తెలియదు సార్ అసలు. అవును సార్,
అవి చెప్పకపోతే తర్వాత సెక్షన్స్ అర్థమయ్యాయా?
కావు అసలు ఏం కావు.
అర్థం కాదు. అది ఉండాలి కాబట్టి కొంచెం కష్టమైనా కానీ నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పాను, మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కొంచెం అర్థం చేసుకొని ట్రై చేయండి అని చెప్పి చెప్పాను మీకు ఆల్రెడీ కదా.
అవును అవును సార్, అవును సార్.
అది చెప్పకపోతే మీకు బేస్ సరిగా లేనట్టే, అంతే కదా, అర్థం కాదు.
బేస్ సరిగ్గా తర్వాత చెప్పే సబ్జెక్ట్ అసలు ఏం అర్థం కాదు సార్, ఆ కాంపోనెంట్స్ నేమ్ కూడా తెలియదు సార్ మాకు అసలు. అంతకుముందు
అవును. ఓకే, అది మీకు సెక్షన్స్ క్లారిటీగా చెప్పడం జరిగిందా?
చాలా బాగా క్లారిటీ చెప్పడం ఉంటుంది సార్.
ఓకే
అంతకుముందు అసలు సెక్షన్ అంటే ఏందో కూడా తెలియదు సార్. మామూలు మొబైల్ అయినా అంటే అసలు మామూలుగా ఇట్లా బోర్డు చూసేది లేకనా ఏ సెక్షన్ ఏంటి అసలు అట్లాంటి గుర్తుపట్టే అంత ఇది కూడా లేదు సార్ అసలు.
ఓకే. ఓవరాల్గా మీరు డెడ్ సెక్షన్ అనిపించిందండి మీకు?
డెడ్ సెక్షన్ చాలా క్లియర్గా ఉంది సార్. అసలు ఆ నోట్స్ చూసుకుంటే స్టెప్ బై స్టెప్ వెళ్తే ఆటోమేటిక్గా మనకు ప్రాబ్లం దొరుకుతుంది.
దొరుకుతుంది ఏడో దగ్గర. ఓకే
అసలు ఆ నోట్స్ చూస్తే పక్కన మీరు ఉన్నట్టే ఉంటుంది సార్, ఇక అది అంత బాగుంటుంది, ఆ దగ్గరుండి చెప్పినట్టు ఉంటుంది.
ఓకే ఓకే. అది బాగా అనిపించింది.
అది బాగా అనిపించింది.
మీకు సాఫ్ట్వేర్ గురించి?
సాఫ్ట్వేర్ అంటే ఇంతకుముందు మామూలుగా ఓన్లీ లాక్లు అనుకునేదే తెలుసు సార్ అది, కానీ అసలు మొత్తం దాంతో కూడా చాలా వర్క్ ఉంటుంది అన్న సంగతి విషయం తెలియదు అసలు.
ఓకే.
ఓన్లీ లాకులు అయ్యి అనుకున్నారు కదా.
అవే అనుకున్నాం.
నిన్న మొబైల్ చేయడం జరిగింది కదా, ఏది సాఫ్ట్వేర్లో కూడా డెడ్లో వస్తున్నాయని చెప్పేసి, అదే చూసినాక మీకు ఏమనిపించింది?
అవును సార్. అవునవును. ఓన్లీ హార్డ్వేరే కాదు, సాఫ్ట్వేర్ కూడా ఉంటేనే మనం ఆ వర్క్లో ఇదవగలం, ముందుకు పోగలం అన్న సంగతి తెలిసింది అసలు.
అవును.
అంతకుముందు అయితే దాన్ని అసలు పట్టించుకోలేదు.
ఇప్పుడు హార్డ్వేర్ వర్కే చూసుకుంటే హార్డ్వేర్ పరంగా మీరు ఏమైనా చేయగలరు, కానీ సాఫ్ట్వేర్ పరంగా వచ్చినప్పటికీ మీరు చేయలేరు కదా.
చేయలేము అసలు.
రెండు ఉంటేనే అయితే హార్డ్వేర్ లేదంటే సాఫ్ట్వేర్లో అయిపోతుంది, అంతే కదా.
అవును సార్.
రెండు ఉంటేనే మంచి టెక్నీషియన్. వాటిలో ఏ ఒక్కటి మిస్ అయినా కానీ హాఫ్ టెక్నీషియన్ అవుతుంది, అంతే కదా.
కుదరదు, ఫోన్ ఆన్ అవ్వదు, వేరే వాళ్ళ దగ్గరికి పోవాల్సి ఉంటుంది.
ఫోన్ ఆన్ అవ్వదు, మనం చేయలేము. వేరే వాళ్ళు చేశారంటే మళ్ళీ మన షాప్కి బ్యాడ్.
ప్లస్ ఇక్కడికి వచ్చినందుకు ప్లస్ ఏంటంటే సార్, సాఫ్ట్వేరు హార్డ్వేరు రెండు కూడా మీరే చెప్పడం వల్ల అది చాలా ప్లస్.
అవును అవును
అది వేరు వేరే టీచర్లు ఉంటే అది కొంచెం అర్థమయ్యేది కాదు. ప్లస్ ఆ సపోర్ట్లో కూడా ఎమ్మటే మాకు సాల్వ్ అయ్యేది కాదు. మీరు ఒకవేళ Whatsapp చేసినా కూడా సపోర్ట్ ఇవ్వడం కుదరదు.
అవును అవును,
రెండు మీరే అయ్యేసరికి ఓకే ప్రాబ్లం సాల్వ్ అవుద్దన్న నమ్మకం కూడా ఉంది సార్ అసలు.
నమ్మకం కూడా ఉంది, ప్లస్ అవుతుంది కూడా. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఒకరు, హార్డ్వేర్ ఒకరు, స్కెమాటిక్ ఒకరు, తర్వాత ప్రాక్టికల్కి ఒకరు, తర్వాత సపోర్ట్కి ఇంకొకరు. అట్లా ఉంటే ఏమవుతుందంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది.
సపోర్ట్ ఇవ్వడం కూడా
ఒకసారికి ఇంకోసారికి చెప్పేవాటికి సింక్ అవ్వదు.
ప్లస్ ఏదో అమౌంట్ తీసుకున్నామా మనం ఇట్లా కోచ్ ట్రైనింగ్ ఇచ్చామన్నట్టు కాకోకుండా ఒక ఫ్యామిలీ మెంబర్ లెక్క తీసుకున్నారు సార్. నేను ఆ రోజు ఒకసారి ఆ డార్మెంటరీలో ఉన్నప్పుడు కిషోర్ 2 గంటలకు వచ్చిందంటే ఎవరు తీసుకొచ్చారంటే సార్ తీసుకొచ్చారని చెప్పారు. నాకు ఆశ్చర్యం అనిపించింది అసలు 2 గంటలకు రావడం ఏంది, మీరు దింపడం ఏంటి అసలు అది.
అదే ఇక్కడ ఎవరు లేరు తెలియదు, మీకు తెలియదు కదా అని చెప్పి రావడం జరిగిందిలే. అయితే ఓవరాల్గా మీకు ఎట్లా ట్రైనింగ్ నచ్చింది అంటారు,
ట్రైనింగ్ బాగా నచ్చింది సార్. అంటే వేరే ఎవరో వచ్చారు తీసుకున్నారని కాకుండా ఒక అన్న తమ్ముడు మనోడు బాగుపడితే ఫ్యామిలీ కొంచెం సెట్ అవుతుంది అన్న ఇంట్రెస్ట్ కనిపించింది సార్. మీరు ఆ ఇంట్రెస్ట్ తీసుకుని చెప్పినట్టు అనిపించింది నాకు.
అంతే కదా. ఇప్పుడు చిన్న చెప్తాను, మీరు స్టార్టింగ్లో అన్నారు ఇప్పుడు అమౌంట్ అడ్జస్ట్ కాక వచ్చాను.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు మీరు ఎక్కడో దగ్గర ఖచ్చితంగా అమౌంట్ అప్పు చేసి తీసుకొచ్చి ఉంటారు.
అవును సార్,
మీరంటే మీరే కదా, అందరూ కూడా. ఇంతకుముందు నేను పోయినప్పుడు కూడా నాకు జరిగింది అదే కదా, అమౌంట్ అప్పు తీసుకుని వెళ్ళాలి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మన అన్నీ కూడా తీసేసుకొని ఏదో మింగేసుకొని ఏదో చెప్పామని చెప్పాము వదిలేసుకుని వదిలేసుకుంటే అయిపోయారు.
అవును సార్, అవును సార్.
తర్వాత ఆ అప్పు తీర్చేదానికి ఎంత సఫర్ అవ్వాలని చెప్పి నాకు తెలుసు,
కాకపోతే ఆ అమౌంట్ అప్పు తీర్చగలను నమ్మకం అయితే వచ్చింది సార్. ఇప్పుడు ఏదో ఒకటి చేయగలను సార్, సపోర్ట్ ఉంది, చేయగలను అన్న ఇది ఉంది.
నమ్మకం వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే సరిగా కానీ పడకపోతే, ఇక్కడ సరిగా చెప్పకపోతే అమౌంట్ తీరవడానికి మీరు ఎన్ని కష్టాలు పడాలో నాకు తెలుసు. అవి నేను ఆల్రెడీ పడున్నా కాబట్టి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ టైంలోనే న్యాయం చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. స్టార్టింగ్ నుంచి ఇట్లాగే ఉంటుంది, ఓకేనా? అయితే మీకు రాజేష్ గారు చెప్పడం పట్ల ఓకే అనిపించిందా?
ఓకే, బెస్టే సార్. అసలు వేరే నేను కాల్ చేశాను, వాళ్ళ తర్వాత కాల్ చేశారు. అంటే ఫస్ట్ ఇక్కడ అకామిడేషన్ లేదని చెప్పేసి అక్కడైతే రెండు ఉంటాయి అన్నట్టు ఇదిగా నేను కాల్ చేశాను. చేస్తే వాళ్ళు చెప్పారు. కానీ మళ్ళీ నాకు ఎందుకో అనిపించింది, తెలియని కాడికి పోవటం కంటే తెలిసిన కాడికి పోవటం బెటర్ కదా అన్న ఇది కోసం మళ్ళీ ఇది వచ్చింది.
మీకు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ కానీ స్టెప్ అడగాలని పడి ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఏమో నాకు తెలిసి.
అవునవును, ఇక్కడికి వచ్చినాక అర్థమైంది సార్ అది. వాస్తవానికి మీరు క్లాస్ చెప్పుకుంటూ కూడా వెంటనే అవతలకి రిప్లై ఇస్తున్నారు, అవతల కస్టమర్ పోకోకుండా మన ఇది మన రెస్పాన్సిబిలిటీ అన్నంత ఇదిగా మీరు ఫీల్ అయినట్టు అనిపించింది సార్.
అంతే కదా,
మీరు Whatsapp చేస్తుంటే ఆ డేట్ ఆ టైం మీ క్లాస్ టైం చూస్తుంటే మీరు మధ్యలో ఇచ్చిన టైంకి వాళ్ళు అక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు, ఓకే న్యాయం జరుగుతుంది.
ఖచ్చితంగా బ్రదర్. ఇప్పుడు మీరు కట్టిన అమౌంట్ మీరు సంపాదించుకోవాలండి. నా కాన్సెప్ట్ అదే. నా కాడ పెట్టిన అమౌంట్ ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలా. అది ఎట్లా ఇవ్వగలనంటే నేను సపోర్ట్ పరంగానే ఇవ్వగలను, అంతకుమించి నేనేం చేయగలను? వాళ్ళు నా కాడికి వచ్చేది కాదు, నేను చేసేది కాదు.
ప్లస్ ఇక్కడికి రాకముందు అసలు ఈ ఫీల్డ్లో మనం ఉండగలుగుతామా లేదా అన్న ఇది ఉండేది, ఇప్పుడు ఉండగలచ్చు అని ఇది ఉంది. ఈ కేఎంటి ఫ్యామిలీలో పడ్డాక ఆటోమేటిక్గా మనం గెయిన్ అవుతాం అన్న నమ్మకం కూడా ఉంది.
నమ్మకం. ఓకే ఓకే, మంచిగా చేయండి.
ఓకే
మంచిగా నేను ఒక వే చూపించాను మీకు, ఆ వేలో వెళ్ళండి. మీరు ఎక్కడ స్ట్రక్ అయితే బ్యాకప్ ఇస్తాను, ముందుకెళ్ళండి.
ఓకే సార్.
మీ బ్రదర్ కూడా షాపులో ఉన్నారని చెప్పారు కదా, చిన్న చిన్న వర్క్లో అతని చేత చేపియండి.
ఉన్నారు సార్, ఉన్నారు, చేపిస్తా.
పెద్ద వర్క్లు చిప్ లెవెల్ వరకు మీరు కూర్చోండి.
ఓకే సార్.
ఇక్కడి నుంచి మీరు ఒకరి దగ్గరికి వెళ్ళడం ఆపేయండి. అది నష్టమైనా లాభమైనా మీరే చేయండి,
12 సంవత్సరాల నుంచి ఉన్నాను సార్ ఈ ఫీల్డ్లో, కానీ ఏం చేయలేదు అంతకుముందు.
No problem. ఇక్కడి నుంచి ఇప్పుడు తీసుకున్నారు కాబట్టి, ఇప్పుడు కాకంటే మీకు తెలియక చేయలేదు, ఇప్పుడు తెలుసుకున్నారు.
Okay
ఖచ్చితంగా మీరే కూర్చోండి, చేయండి. అది లాభమైనా నష్టమైనా చేయండి. నేను guarantee ఇస్తాను, ఆఫ్టర్ 6 months మీ స్టార్ తిరిగిపోద్ది.
okay
నేను 100% guarantee ఇస్తాను.
okay sir.
నేను చెప్పిన నోట్స్ ప్రకారం ఫాలో అయితే, నేను చెప్పినట్టు చేస్తే.
అలా అయితే సార్
ఇది కానీ ఫాలో అవ్వకుండా ఇంతకుముందు మీరు కాంబోలు సీసీ పిన్లు వేసుకుంటా కూర్చున్నారంటే అయిపోయాయి.
ఇప్పుడు అసలు ఆ టైప్ చేస్తే అసలు ఈ ఫీల్డ్లో ఉండలేరు సార్ ఇప్పుడు.
అంతే, ఉండలేదు. ఆ టెంపర్ గ్లాసులు, ఆ పౌచులు, ఈ కాంబోలు, కాంపిటీషన్ ఎక్కువైపోయింది.
ఇంకా అది అయిపోయింది, అది అయిపోయింది. ఆ రోడ్ల మీద కూడా ఇస్తున్నారు ఇప్పుడు.
అంతే, ఓకేనా? అవి వేసుకుంటా కూర్చుంటే ఇక్కడ రావడం అనవసరం, ఇంత అమౌంట్ కట్టడం అనవసరం, ఇన్ని రోజులు ఉండటం కూడా అనవసరం కదా.
ఉండటం కూడా
దీన్ని బట్టి వెళ్ళిపోండి. మీకు ఎక్కడ డౌట్ వస్తుందో ఒకసారి మీ గ్రూప్లో పెట్టుకోండి.
Okay sir,
వాళ్ళు ఎవరైనా రిప్లై ఇవ్వలేదనుకోండి, నాకు కాల్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, 100% సపోర్ట్ ఇస్తాను.
ఓకే సార్, ఓకే.
చెప్పడం కాదు, చేసి చూపిస్తాను, అది మీరే చూస్తారు కానీ. ఓకేనా? మరి కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏమన్నా?
కొత్తగా రావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇక్కడికి వచ్చిన దాకా ఒక డౌట్ ఉంటుంది, ఇక్కడికి వచ్చినాక మాత్రం మీరు ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ తోటే వెళ్తారు.
ఓకే, అది చెప్పొచ్చు డ్యామ్ షూర్గా అన్న.
అవును సార్, 100% 100% చెప్పొచ్చు సార్.
Okay, thank you brother.